Velagapalli Varaprasada Rao దళిత సామాజిక వర్గం నుంచి స్వయం కృషితో ఎదిగిన నేత, అంబేద్కర్ ఆశయాలకు ఉత్తేజితుడైన నేత. తాను పడ్డ కష్టం తన దళిత వర్గంలోని ఏ దళిత బిడ్డ పడకూడదని అహర్నిశలు తపిస్తూ ఉంటారు. అందుకే ఐఏఎస్ ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదులుకుని ప్రజాసేవ కోసం నడుం బిగించారు. వరప్రసాద్ స్వతహాగా ఉన్నత విద్యావంతుడు. ఆయన మాత్రమే కాదు, ఆయన కుటుంబంలోని వారు కూడా ఉన్నత స్థానంలోనే ఉన్నారు. కాలు మీద కాలేసుకుని కూర్చున్నా ఆయనకు ఏ విషయంలోనూ కొదవుండదు. కానీ ఆయన ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం కాలికి బలపం కట్టుకుని తిరుగుతారు. వరప్రసాద్ కేవలం దళితులు, బీసీలు, ఎస్సీ ఎస్టీ వర్గాల వారి కోసమే పాటుపడతారనుకుంటే పొరపాటే. ఆయన ఉన్నత వర్గాల్లోని పేదవారికి కూడా చేయూతందించాలని అంటారు. అంతేకాదు, దళిత బిడ్డగా స్వాభిమానాన్ని ఏనాడు ఎవ్వరి పాదాల వద్ద తాకట్టు పెట్టలేదు. సాహో అని ఎవరికీ సాగిలపడలేదు. తనను నమ్ముకున్న ప్రజలకు అన్యాయం జరుగుతోందనుకుంటే అధికారంలో ఉన్న పార్టీ కూడా రాజీనామా చేసి బయటకొచ్చేసిన ధీశాలి మన వరప్రసాద్. ప్రస్తుతం ఆయన తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ నుండి ప్రజా కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఆయన తిరుపతి పార్లమెంటు స్థానంలో ఉన్న ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను కలుపుకుని ముందుకు వెడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే వరప్రసాద్ ఎన్నికల ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. ఆయన ప్రచార తీరు ప్రత్యర్థి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. పైగా తిరుపతి పార్లమెంటు స్థానంలో ఉన్న ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామానికి వరప్రసాద్ సుపరిచితుడే. ఎందుకంటే ఇదే Tirupati కి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా పనిచేశారు. ఆనాడు వరప్రసాద్ అధికార పార్టీలో లేకుండానే కేంద్రంలో ఆయనకున్న పరిచయాలతోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసి చూపెట్టారు. వరప్రసాద్ వంటి విద్యాధికుడు పార్లమెంట్లో ఉంటే ప్రజలకు, ముఖ్యంగా దళిత జాతికి ఎంత మేలు చేకూరుతుందో కళ్లకు కట్టినట్టు చూపెట్టారు. అయితే వరప్రసాద్ ప్రజానాయకుడిగా ఎదుగుతున్న తీరు కొందరికి కన్ను కుట్టేలా చేసింది. ఆయనను వెనక్కి లాగే ప్రయత్నం చేశారు. కానీ వరప్రసాద్ ఎంత వెనక్కి లాగుతారో ఆయన అంత రెట్టింపు వేగంతో ముందుకు దూసుకువెడతారు. వింటినారికి సంధించిన బాణాన్ని వెనక్కి లాగుతున్నామనుకోవటం అమాయకత్వమని తెలియని ఆ నేతలు ఇప్పుడు వరప్రసాద్ వేగం చూసి తలలు పట్టుకుంటున్నారు. తిరుపతి పార్లమెంటు స్థానంలో ఆయనపై పోటీ చేసిన వారు కనీసం ప్రచారంలో కూడా పాల్గొనటం లేదంటే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అవతలి పార్టీలోని సీనియర్ నాయకులు మాత్రం వరప్రసాద్ గారికి అడ్డంకులు సృష్టించేందుకు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆయన వేటిని లక్ష్య పెట్టడం లేదు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటున్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. వారి ఆశయాలు నెరవేర్చేందుకు భవిష్యత్తు ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రస్తుతం ప్రజల్లో కూడా కొంత మార్పొచ్చిందనే చెప్పాలి. నిన్నటి వరకు ఒక ప్రాంతీయ పార్టీలో ఉంటేనే ఇంత చేసిన వరప్రసాద్ గారు ఇప్పుడు జాతీయ పార్టీలోకి వెళ్లారు కాబట్టి ఆయన్ని గెలిపించుకుంటే ఇక ఏ స్థాయిలో అభివృద్ధి చేస్తారో అని ఆలోచిస్తున్నారు. అందుకే ఊరూరా వాడవాడలా వరప్రసాద్కి మంగళహారతులతో ఘనస్వాగతం పలుకుతున్నారు. వరప్రసాద్ గారినే ఎంపీగా గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటూ సంకేతమిస్తున్నారు. ఈ ప్రజాభిమానం చూసిన వారంతా రాబోయే ఎన్నికల్లో వరప్రసాద్ విజయం నల్లేరు మీద నడకే అంటున్నారు. చంద్రబాబు వంటి ఒక అనుభవజ్ఞుడైన నాయకుడు బలపరిచాడంటే వరప్రసాద్ ఎంతటి అనుభవజ్ఞుడో చెప్పాలా? వరప్రసాద్ జనం మనిషి కాకుంటే జనసేనాని పవన్ కళ్యాణ్ తన మద్దతును తెలియపరుస్తాడా? బీసీ బిడ్డను ప్రధానిని చేసిన భారతీయ జనతా పార్టీ ఆయనకు తిరుపతి పార్లమెంటు స్థానం నుండి పోటీ చేసే అవకాశం ఇస్తుందా? ఇవన్నీ చూస్తే ఆయన గెలుపు జూన్ నాలుగున కాదు, టికెట్టు కేటాయించిన నాడే ఖరారైపోయిందని ప్రత్యేకంగా చెప్పాలా?